2011 తర్వాత దేశంలో జనాభా లెక్కలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. దేశంలో 15 ఏళ్ల తర్వాత చేపట్టబోయే జనగణనకు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ కేంద్రం విడుదల చేసింది. ఇది మొత్తంగా 16వ, స్వాతంత్ర అనంతరం చేపట్టబోయే 8వ జనగణన. రెండు దశల్లో జరగబోయే జనగణన 2027 మార్చి 1వ తేదీ నాటికి పూర్తి కానుంది. ఈసారి జనగణనతో పాటు కులగణనను చేపడుతున్నారు. అందుకోసం మొత్తం 34 లక్షల మంది గణకులు, సూపర్వైజర్లు, 1,34,000 మంది సిబ్బంది పనిచేస్తారు. ఈసారి జనాభా లెక్కల సేకరణంతా ట్యాబుల ద్వారా పూర్తిగా డిజిటల్ రూపంలోనే సాగుతుంది. ప్రభుత్వం వెల్లడించే పోర్టళ్లు, యాప్లలో ప్రజలు సొంతంగానే తమ వివరాలను నమోదు చేసే వెసులుబాటును కల్పిస్తున్నారు. డేటా భద్రత కోసం కఠినమైన చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్ర హోంశాఖ వెల్లడించింది. సమాచారాన్ని సేకరణ, బదిలీ, స్టోరేజీని అత్యంత కట్టుదిట్టంగా చేపడుతున్నట్లు తెలిపింది. దేశంలో 1872 నుంచి జనగణన చేస్తున్నారు. సాధారణంగా జనగణనను 10 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. ఈసారి 2011లో జనగణన చేపట్టారు. అప్పుడు కూడా రెండు విడతలో ఈ ప్రక్రియ జరిగింది. ఆ ప్రకారంగా 2021లోనే జనగణనను నిర్వహించాలి. అయితే నాటి కోవిడ్ కల్లోల పరిస్థితుల కారణంగా ఈ ప్రక్రియ వాయిదా పడింది. జనాభా లెక్కల సేకరణకు కేంద్రం 30కి పైగా ప్రశ్నలను సిద్ధం చేసింది. ఇక 2021లో జనగణన కోసం ప్రభుత్వం 12,695.58 కోట్లను కేటాయించగా, ఈసారి జనగణనకు 13,000 కోట్ల వరకు వ్యయమయ్యే అవకాశముండగా, ప్రస్తుతానికి కేంద్రం 2025-26 బడ్జెట్లో కేవలం 574.80 కోట్ల నిధులను మాత్రమే కేటాయించింది.